మహిళలకు అండగా ఉన్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అని సీఎం మహిళల అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి నేరుగా మహిళల అకౌంట్లోకి డబ్బును జమ చేసి కుటుంబ గౌరవాన్ని కాపాడుతున్న వ్యక్తి అన్నారు ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య. విజయనగరం జిల్లా గణపతి నగరం నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే సారథ్యంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత నిధులు విడుదల కార్యక్రమం ఘనంగా జరిగింది. వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత స్వయం సహకార సంఘాలలో గల లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు.
చేస్తున్నాను. ఇది ఒకటే కాకుండా ఇంకా ఉన్నాయి. ఇది మనకి రేషన్ ఒకప్పుడు కోపకు ఆ వ్యాన్ వస్తుంది, అమ్మా నీ ఎదురుగా నీకు వచ్చింది చేసినటువంటి ఆలోచన మాత్రమే మీకు తెలియజేస్తూ, అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. పెద్ద మా వక్తలు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడతారు. ఏ ఒక్కరు వచ్చినా జరగవు జరగబోవు. కాబట్టి మీ అందరూ దయ ఉంచి.
ఆ రోజు ఎన్నికల ముందు సుదీర్ఘమైన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో మన ప్రాంతంలో కూడా వచ్చారు ఆయన. మీరందరూ కూడా ఆయన కలిశారు. చాలా మంది మహిళలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఆ రోజు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పాదయాత్రలో? అయ్యా, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేస్తారని చెప్పేసి మేమెవరు కూడా బ్యాంకులో డబ్బులు కట్టకపోతే దానికి వడ్డీలు చక్రవడ్డీలు అయిపోయి మా గ్రూపులన్నీ కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి అని అందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తే మీ అందరి తాలూకా ఆలోచన మేరకు ఈ పథకాన్ని, ఆసరా పథకాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సుమారు లక్షల తొంభై ఎనిమిది వేల గ్రూపులు ఉంటే ఆ రోజు మీ తాలూకా రుణమాఫీ ఎంతో తెలుసా? ఆ రోజు మీరు కట్టవలసిన డబ్బు బ్యాంకులకి ఇరవై ఐదు వేల కోట్ల ఐదు వందల కోట్లు. ఈ రోజు.